ఉల్లిపాయల్ని వేపుకొని బిర్యానీ ఉంచుకోవాలండి. దీనికి కావలసిన పదార్థాలు ఏటేటో చెప్తాను చూడండి. కావలసిన పదార్థాలు బాస్మతి రైస్, పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మకాయ, కొత్తిమీర, పెరుగు, పుదీనా, అల్లం, ఎల్లుల్లిపాయ, ఒకే ఒక టమాటా పండు ముక్కలు చేసుకుని ఉంచుకోండి, ఉప్పు. ఉల్లిపాయలు నూనెలో వేపేసి ఉంచుకోవాలండి. ఒక ఉల్లిపాయ వేపేసి ఉంచుకోవాలి. కావాల్సిన సామాన్లు బిర్యానీవి యాలకులు ఒక ఐదు, దాల్చిన చెక్క, లవంగీలు, బిర్యానీ ఆకు, సాజీరా, నల్ల మిరియాలు, గరం మసాలా, చికెన్ మసాలా పౌడర్, ధనియా ధని ధనియా మసాలా, చికెను. నేను చికెను కడిగేసి ఉంచుకున్నానండి. చికెన్, కారం, నూనె. ఇవి ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మిక్సీలో ఏటేటి వేసుకోవాలో చెప్తాను చూడండి. అల్లం ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. తరువాత దాల్చిన చెక్క, యాలకి పళ్ళు, లవంగీలు, నల్ల మిరియాలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టాలండి. ఇది మిక్సీ పెట్టాక తగ్గిందేటో చెప్తాను. ఇంతేనండి, బిర్యానీకి ఇంకేమీ అవసరం లేదు. ఎల్లుల్లిపాయలు, అల్లము, పచ్చిమిరపకాయలు, దాల్చిన చెక్క, లవంగీలు, యాలకి పళ్ళు మనం మిక్సీ చేసుకొని పేస్టు పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి. ఇప్పుడు మనం చేసుకోవాల్సిన ప్రాసెస్ ఏంటంటే, ఇప్పుడు చికెన్ నేను రెండు పావులు బియ్యానికి పావు కేజీ చికెన్ వేస్తున్నానండి. ఈ పావు కేజీ చికెన్ని నేను వేస్తున్నాను. అంటే చికెన్ మనం కలుపుకొని ఉంచుకోవాలన్నమాట. ముందుగా ఈ పావు కేజీ చికెన్లో కొంచెం పసుపు వేస్తున్నాను. ఒక రెండు స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. అంటే సరిపోయినంత ఉప్పు సరిపోయినంత ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూను కారం, ఎక్కువ వేయకండి, ఒక స్పూన్ కారం ఒక స్పూన్ కారం. ఇప్పుడు నేను రుబ్బి తెచ్చిన ఈ బిర్యానీ పేస్ట్ అండి. ఈ బిర్యానీ పేస్ట్ ఒక రెండు ఒక మూడు స్పూన్లు వేస్తున్నాను.
మూడు స్పూన్లు వేస్తున్నాను. తర్వాత కొంచెం ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఏపినవి నేను బిర్యానీ ఈ చికెన్లో వేస్తున్నాను. తర్వాత ఈ టమాటీ ముక్కలు. ఇప్పుడు చికెన్ మసాలా, ధనియాల పౌడర్ కూడా వేసేస్తున్నాను. తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొంచెం ఉంచానండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయ చెక్క ఒక నిమ్మకాయ చెక్కని కొంచెం పిండుకోవాలి. పిండిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు పెరుగు, నేను చెప్పాను కదండి, ఒక కప్పు పెరుగు అంటే చిన్న కప్పుతో పెరుగు పెరుగు వేసి దీన్ని బాగా మనం కలపాలన్నమాట. చూసారండి, ఇలాగా దీన్ని బాగా కలిపి ఒక పది నిమిషాలు మనం కలిపి ఉంచుకోవాలండి. నేను ఇదంతా కలిపాను. బాగా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్, ఒక కప్పు ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకోసారి కలపాలి. కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని మనం గ్యాస్ మీద పెట్టాలండి. ఇది పది నిమిషాలు రెస్ట్ ఉంచాలి. చికెన్ని పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. చూడండి, చికెన్ని పొయ్యి మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలండి. కొంతసేపు ఒక ఐదు నిమిషాలే కొంచెం ఉడకనివ్వాలి, పచ్చి వాసన వేయకుండా ఐదు నిమిషాలు ఉడకబెట్టాలి. చూసారండి, ఇప్పుడు ఈ చికెన్ని మనం ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టాం కదండి. ఇప్పుడు తీసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మరబెట్టుకొని మనం ఈ వాటర్ మరబెట్టుకోవాలండి. మరబెట్టుకొని ఇందులో యాలకి పళ్ళు, లవంగి దంచానండి. దంచిన తర్వాత గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. తర్వాత సరిపోయినంత ఉప్పు ఇందులోనే మనం వేసుకోవాలండి. కొంచెం సాజీరా. ఇది బాగా మరుగుతు మరిగాక అప్పుడు మనం బియ్యాన్ని, కడిగిన బియ్యాన్ని, బాస్మతి రైస్ని ఇందులో వేసుకొని ఇప్పుడు ఈ మరగబెట్టుకున్న నీటిలో ఈ కడిగేసిన బియ్యాన్ని మనం వేసుకోవాలండి. చూసారండి, ఈ బియ్యాన్ని వేసుకొని మనం ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికినట్టు చూసుకోవాలండి. ఇప్పుడు చూపిస్తాను. ఇగో ఇలా అంటే అన్నం ఉడికినట్టే, అంటే ఎనభై పర్సెంట్ ఉడికినట్టే. ఇప్పుడు మనం ఈ చికెన్ని ఇందులో వేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద రైస్ని వేసుకోవాలి. ఇలా ఈ మీద రైస్ కొంచెం వేసుకున్న తర్వాత మళ్ళీ పూర్తిగా ఇప్పుడు ఈ తక్కిన చికెన్ని కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఈ పైన కూడా కొంచెం ఈ ఉన్న మిగిలిన అన్నాన్ని కూడా వేసేయాలి. ఇప్పుడు ఇది మనం ఇలా నేను ఎల్లో కలర్ వేసానండి. ఇప్పుడు ఫుడ్ కలర్ అండి. ఇది ఎల్లో కలర్, ఇది ఫుడ్ కలర్. ఇప్పుడు ఉల్లిపాయలు మనం ఇందాక లేపుకున్నాం కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మనం ఇప్పుడు ఇది దమ్ పెట్టుకోవాలండి సిమ్లోని. పెట్టుకున్నాను కదండి. నేను గోధుమ పిండి నేను గోధుమ పిండి పిసుకున్నానండి. ఇదేంటంటే గాలి అది వెళ్ళకుండా నేను దీని మీద పెడుతున్నాను దమ్ చేయటానికి అనమాట. బయటికి గాలి వెళ్ళకుండా ఇలా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇప్పుడు నేను ఇలా పిండిని చుట్టూ పెట్టుకున్నానండి, గాలి అది వెళ్ళకుండా. ఇక ఇలా దీన్ని మూత పెట్టుకొని, ఇది మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలండి. పూరా సిమ్లో పెట్టుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు ఉంచాలండి. ఇరవై నిమిషాలు ఉంచాక ఇది తీసి మీకు చూపిస్తాను. అయిపోయిందండి. చూసారు కదండి, ఇగోటండి బిర్యానీ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ బిర్యానీ మనం ఇలా ఇంతేనండి, చాలా సింపుల్ దమ్ బిర్యానీ అండి. పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒకటండి, చూసారు కదా దమ్ బిర్యానీ. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.